తాత తాత రేవంత్ అంకుల్ ఏమంటుండు చూడు, ఏమంటుండు రాడు? ఆ? తాత మా వాళ్ళు పట్టుకుంటే పంట మీద తొక్కుతా, పేగుల మీద వేసుకుంటా అంటుంది తాత. నాకు కూడా చెప్తే రా, ఏమన్నాడు? ఐడియా పెట్టరా చూస్తా.
కొడకల్లారా ఎవడన్నా టచ్ చేసి చూడండి, మా పాలమూరు బిడ్డలు అగ్ని కణికలై మానవ బాంబులై నా కొడకల్లారా ఎవడన్నా మిగులుతే నేను చూస్తా అనుకుంటురేమో.
చూసినావా చూసినావా, తొక్కుతా పండ మీద పేగులు మీద వేసుకుంటా అంటుండ్రు. నిజ తాత చూరు. వాడు మన్నంటుడా, వాళ్ళ పార్టీలు అంటున్నారా? వాడు పదవి పోయి పిచ్చడు ఏమడతా ఉంటాడు ఎడుగు అయితంగానే మిమ్మల్ని పట్టుకుంటే తొక్కుతారు. మరి మా బీఆర్ఎస్ అని పట్టుకుంటే మీ ఆడ తొక్కాలా, పండబెట్టి తొక్కాలా, పేగులు మెల్లి వేయాలా? ముఖ్యమంత్రి ఎవడైనా బాంబులు పెడతా అంటాడే, ఏమన్నా మాన బాంబులు అంటే పెసరపప్పు తిని పోసే బాంబులా? ఒకటే కొడతాడే వచ్చినాడు. తప్పు తప్పు పద్ధతి కాదు. ముఖ్యమంత్రి నువ్వు బచ్చకాయ పని చేయబాకు.